హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, మరికొద్ది గంటల్లో మీ లైఫ్లో ఏం జరగబోతుంది. అది ఇన్ జనరల్ అవ్వచ్చు, కెరియర్ అవ్వచ్చు, రిలేషన్షిప్ అవ్వచ్చు. ఏం జరగబోతుంది, మీరు ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, ఇవన్నీ డీటెయిల్గా చూద్దాం. ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అన్నవి ఛార్జబుల్ అండి, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. And 1-to-1 manifestation classes ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, because మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలామందికి రికమెండేషన్స్లోకి వెళ్తుంది. సో ఈరోజు మన రీడింగ్లోకి వెళ్ళిపోదాం. అండ్ ఈ రీడింగ్ అన్ని రాసుల వరకేనండి. అండ్ మీ ప్రెజెంట్ ఎనర్జీ కూడా చూద్దాం. Hermit, interesting, wow. So మీ ప్రెజెంట్ ఎనర్జీ వచ్చేసి హర్మైట్, అంటే డీప్ థింకింగ్, క్లారిటీ. మీ లైఫ్లో ఒక క్లారిటీ కోసం ప్రయత్నిస్తున్నారు. అది కెరియర్ అవ్వచ్చు, రిలేషన్షిప్ అవ్వచ్చు, ఇన్ జనరల్ అవ్వచ్చు. అండ్ మీలో కొంతమందికి స్పిరిచువల్ థింకింగ్ అనేది స్టార్ట్ అవ్వడం, లేదా ఆల్రెడీ స్టార్ట్ అయిన వాళ్ళకి ఆ థింకింగ్ అనేది ఇంకా డీప్గా వెళ్ళడం లాంటివి జరుగుతుంది. So the hermit energy. So ఎవరైనా స్పిరిచువల్ జర్నీ స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు మీరు చాలామంది కొంచెం లోన్లీగా టైం స్పెండ్ చేయాలి, లైక్ ఒంటరిగా కూర్చోవాలి అని అయితే అనుకుంటున్నారు. ఎక్కువగా మీకు ఒంటరిగా ఉండాలని ఒక థాట్ ఎక్కువగా వస్తూ ఉంటుంది. సో ఇది ఒక స్పిరిచువల్ జర్నీ.
ఎస్, మనతో మనం టైం స్పెండ్ చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అలా టైం స్పెండ్ చేయడం వల్ల మనకి మన లైఫ్ గురించి ఇంకా క్లారిటీ అనేది పెరుగుతుంది. అది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఒకవేళ ఎవరు అలా చేయట్లేదు అంటే డైలీ ఒక 5 to 10 minutes నుంచి స్టార్ట్ చేయండి మీతో మీరు టైం స్పెండ్ చేయడానికి. ఓన్లీ అది మీ టైం. సో ఆ టైంలో మీ ఫోన్కి కూడా ఇంటర్ఫీరెన్స్ చేయనివ్వకండి. సో మీరు మీ self. And the star, queen of wands and nine of cups. ఖచ్చితంగా మరి కొద్ది గంటల్లో మీ లైఫ్లో ఎప్పటి నుంచో ఒక విష్ మీకు అవ్వట్లేదు, చాలా రోజుల నుంచి మీకు ఒక విష్ తీరట్లేదు అని ఎవరైతే భావిస్తూ ఉన్నారో ఖచ్చితంగా ఆ విష్కి సంబంధించి ఒక న్యూస్ అయితే వచ్చే అవకాశం ఉంది. అండ్ కొంతమందికి ఆ విష్ ఫుల్ఫిల్ అయ్యే ఛాన్సెస్ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే star and nine of cups. So ఈ రెండు wish fulfilment cards. Nine of cups అంటే విష్ ఫుల్ఫిల్మెంట్, స్టార్ కూడా wish fulfilment card. So yes, major wish fulfilment. ఎప్పటి నుంచో కోరిక తీరట్లేదు, లేదా రీసెంట్గా మీరు ఏదో దేని గురించో కోరుకున్నారు, సో ఆ కోరిక నెరవేరే అవకాశం చాలా చాలా ఎక్కువగా కనిపిస్తుంది. సో దానికి సంబంధించి న్యూస్ తెలియడం కానీ, లేదా దానికి సంబంధించి మీరు ఒక స్టెప్ ఫార్వర్డ్ వెళ్ళడం కానీ, కొంతమందికి అది ఫుల్ఫిల్ అయిపోతుంది ఇప్పుడే. కొంతమందికి ఎనర్జీ లెవెల్స్ని బట్టండి, కొంతమంది చాలా హై వైబ్రేషన్లో ఉంటారు, ఫ్రీక్వెన్సీ చాలా హైగా ఉంటుంది, వాళ్ళకి థింగ్స్ అనేవి చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతాయి. కొంతమంది లో ఎనర్జీ, నెగిటివ్ థింకింగ్లో ఉంటారు. సో వాళ్ళకి కొంచెం టైం పడుతుంది. Because everything based on our thoughts. మన థాట్స్, మన వైబ్రేషన్ ఫ్రీక్వెన్సీ ఎలా ఉంటుందో మన లైఫ్ అలాగే ఉంటుంది. సో ఇక్కడ ఎవరైతే ఎక్కువ ఎనర్జీలో ఉంటారో దాన్ని బట్టి వాళ్ళ లైఫ్ అనేది డిసైడ్ అవుతుంది. బట్ ఇక్కడ మేజర్ విష్ ఫుల్ఫిల్మెంట్ అయితే చూస్తున్నాను నేను. అండ్ క్వీన్ ఆఫ్ వాండ్స్, మీలో చాలామంది మీ గురించి మీరు టైం స్పెండ్ చేసుకోవడం, లైక్ మీ ప్యాషన్ మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేయడం, అండ్ మీకు ఇష్టమైన పనులు చేయడం, మీ హెల్త్, మీ body, physical health, mental health మీద ఫోకస్ చేయడం, అండ్ మీరు అందంగా కనిపించాలి అమ్మాయి అయితే, లేదా అబ్బాయి అయితే ఫిట్గా ఉండాలి. సో మీ గురించి మీరు ఆలోచించుకోవడం తప్పు కాదు. ఖచ్చితంగా అలాంటి ఒక థాట్స్ అయితే నాకు ఎక్కువ కనిపిస్తున్నాయి. అండ్ ఎక్కువగా ప్యాషనేట్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. సో మీరు ఏదైనా కొత్తగా నేర్చుకోవాలనుకున్నా, లేదా మీ ప్యాషన్ మీద ఇప్పుడు చేస్తున్న వర్క్ కాకుండా ప్యాషన్ మీద నేను ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేస్తాను, మేబీ సైడ్ హసల్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు, సో ఇది బెస్ట్ టైం. సో ఒకవేళ మీకు ఇష్టం లేని జాబ్ చేస్తున్నా, మీకు ప్యాషన్ అయింది ఇంకోటి ఏదైనా ఉంటే అది నెమ్మదిగా స్టార్ట్ చేయండి ప్యారలల్లీ. Because మీకు ఏదైతే ప్యాషన్ ఉందో దాంట్లో ఖచ్చితంగా గ్రోత్ అనేది ఉంటుంది ఆటోమేటిక్గా. Because మీకు ప్యాషన్ ఉన్న చోట మీరు ఇష్టంగా మొదలు పెడతారు. సో ఎక్కువగా ఇదేంటంటే మీ గురించి మీరు ఆలోచించుకునే టైం అండ్ విష్ ఫుల్ఫిల్మెంట్ మరికొద్ది గంటల్లో. And three of pentacles, three of wands and strength.
సో ఎవరైతే ఇక్కడ వర్కింగో ఖచ్చితంగా ఇక్కడ మీకు న్యూ ఆపర్చునిటీస్ అయితే కనిపిస్తున్నాయి. అండ్ ఎవరైతే ప్రమోషన్ కోసం లేదా మంచి శాలరీ హైక్ కోసం వెయిట్ చేస్తారో దానికి సంబంధించిన న్యూస్ కూడా మీకు వస్తుంది. అండ్ త్రీ ఆఫ్ పెంటికల్స్ అంటే ఖచ్చితంగా కొలాబరేషన్, అంటే వేరే వాళ్ళతో కొలాబరేట్ అవ్వడం, ప్రాజెక్ట్ వైజ్ కానీ, వర్క్ వైజ్ కానీ, బిజినెస్ వైజ్ కానీ చేయడం జరుగుతుంది. అండ్ అలా చేయడం వల్ల మీకు సక్సెస్ అనేది చాలా త్వరగా వస్తుంది. అంటే 1 మంత్లో రావాల్సిన సక్సెస్ 15 డేస్కే వస్తుంది. సో ఇక్కడ మీకు మెసేజ్ ఏంటంటే, ఎవరైతే వర్కింగో మీరు కొలాబరేట్ చేసే అవకాశం ఉంటే ఖచ్చితంగా మీ కొలీగ్స్ కానీ మీ బిజినెస్ పార్ట్నర్స్తో కానీ కొలాబరేట్ అవ్వండి. Because అప్పుడు మీ వర్క్ అనేది చాలా త్వరగా అవుతుంది. సో త్రీ ఆఫ్ పెంటికల్స్ అండ్ మీరు వాళ్ళ వర్క్ని కూడా అప్రిషియేట్ చేయండి. అండ్ త్రీ ఆఫ్ వాండ్స్ అంటే మీ లైఫ్లో ఖచ్చితంగా ప్రోగ్రెస్ అనేది కనిపిస్తుంది. మీరు ఏదైతే ఎఫర్ట్స్ పెడుతున్నారో మేబీ ఇప్పటి వరకు మీకు ఆ రిజల్ట్ కనిపించిందో లేదో నాకు తెలియదు, బట్ మరికొద్ది గంటల్లో మీకు దానికి సంబంధించిన రిజల్ట్ కనిపించడం కానీ మీకు అప్రిషియేషన్ రావడం కానీ జరుగుతుంది. వావ్, చాలా చాలా పాజిటివ్గా కనిపిస్తుంది నాకు ఈ రీడింగ్ అంతా. అండ్ స్ట్రెంగ్త్ కార్డ్, మీరు ఎమోషనల్గా చాలా చాలా స్ట్రాంగ్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. లైక్ మీరు ఏదైతే సిచ్యువేషన్స్ ఫేస్ చేశారో దాని నుంచి మీరు చాలా చాలా నేర్చుకున్నారో ఆల్రెడీ. ఆ నేర్చుకున్నదంతా మీకు ఇప్పుడు మీకు ఏదైనా ఒక సిచ్యువేషన్ వచ్చినప్పుడు మీరు డీల్ చేసే విధానాన్ని బట్టి మీకు మీకే అనిపిస్తుంది అనమాట. ఓకే, నేను చాలా స్ట్రాంగ్ అయ్యాను, ఇది వరకు అంతా లైక్ రియాక్ట్ అవ్వట్లేదు సిచ్యువేషన్స్కి, రెస్పాండ్ అవుతున్నాను. సో మీ మీద మీకు ఒక రకమైన కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది. Because strength card, ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా నేను డీల్ చేయగలను అండ్ I will overcome, ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా నేను ఓవర్కమ్ అవ్వగలను అనే మీకు మీ లోపల ఇంత స్ట్రెంగ్త్ ఉన్నట్టు మీకు ఒక క్లారిటీ అయితే వస్తుంది. సో ఫిజికల్లీ ఎవరైనా ఫిట్ ఉంటారు, బట్ మెంటల్లీ ఫిట్గా ఉండడం చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, మీరు మెంటల్లీ ఫిట్ అన్న విషయం మీకు ఇంకా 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 క్లారిటీ వస్తుంది. సో మీ మీద మీకు చాలా చాలా కాన్ఫిడెన్స్ అన్నది పెరుగుతుంది. అండ్ రిలేషన్షిప్ వైజ్ కూడా ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో మీ ఇద్దరి మధ్య మ్యూచువల్ అండర్స్టాండింగ్, మ్యూచువల్ లవ్ అన్నది బాగా పెరుగుతుంది. ఎవరైతే లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నారో మీ మధ్య కూడా అండర్స్టాండింగ్ అన్నది చాలా చాలా పెరుగుతుంది. అండ్ మీ ఇద్దరూ కూడా ప్రతి విషయాన్ని డిస్కస్ చేసుకొని, ఇద్దరు డిస్కస్ చేసుకున్న తర్వాతే నిర్ణయం తీసుకోవాలని ఒక ఒప్పందానికి వస్తారనమాట. అంటే నువ్వు ఇలా చేస్తున్నావు, నాకు ఇది నచ్చట్లేదు, సో నువ్వు ఇది చేయి, లేదా నువ్వు ఇలా చేస్తున్నావు ఇది మార్చుకో. సో మీ ఇద్దరి మధ్య ఒక అండర్స్టాండింగ్ అనేది బాగా పెరిగే అవకాశం కనిపిస్తుంది. అండ్ రిలేషన్షిప్ వైజ్ మీ ఇద్దరి మధ్య చాలా చాలా ప్యాషనేట్ ఎనర్జీ అయితే ఉంది. Because queen of wands చాలా ప్యాషనేట్ ఎనర్జీ అండ్ మీ ఇద్దరికి రిలేషన్షిప్ కావాలి అనే ఒక లైక్ ఒక హై వైబ్రేషన్ ఎనర్జీ అయితే నాకు కనిపిస్తుంది. అండ్ మీ ఇద్దరికి కూడా తెలుసు ఈ రిలేషన్షిప్ చాలా చాలా స్ట్రాంగ్ అని, మీ ఇద్దరికి రిలేషన్షిప్ కావాలని, ఈ బాండ్ మీ ఇద్దరికి చాలా చాలా ఇంపార్టెంట్ అని. ఒకవేళ ఇప్పటి వరకు ఆ రియలైజేషన్ లేకపోయినా నెక్స్ట్ మీరు ఈ రియలైజేషన్లోకి వస్తారు, ఎంత ఇంపార్టెంట్ ఈ రిలేషన్షిప్ మీ ఇద్దరికి అనేది. Because strength card ఉంది ఇక్కడ. సో మీ ఇద్దరికి ఒక రియలైజేషన్ అయితే వస్తుంది.
And Ace of Wands under the deck. So new beginning. Me career అవ్వచ్చు, రిలేషన్షిప్ అవ్వచ్చు, ఇన్ జనరల్ అవ్వచ్చు. మీరు ఏదైనా కొత్తగా స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు, ఎస్పెషల్లీ కెరియర్ వైజ్ ఒక ట్రై ఇవ్వాలి, నేను ఇది చేద్దాం అనుకుంటున్నాను బట్ చేయాలా వద్దా అంటే ఇక్కడ మెసేజ్ ఏంటంటే ఎస్, ట్రై చేయండి. ట్రై చేయడం వల్ల మీకు ఏమీ లాస్ అవ్వదు. బట్ ఏమీ చేయకుండా అలా ఉండడం వల్ల మీ చేసే విధానం అంతా ఆలోచనలో స్టక్ అయిపోతుంది. బట్ యాక్షన్ తీసుకుంటేనే కదా అది ఎంతవరకు సక్సెస్ అవుతుంది, ఎంతవరకు సక్సెస్ అవ్వదనేది తెలుస్తుంది. సో ఇక్కడ మీరు ఖచ్చితంగా న్యూ బిగినింగ్ ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో మీకు చాలా ప్యాషన్ ఉండి చెయ్యాలా వద్దా అనే ఒక ఆలోచన ఉంటే ఖచ్చితంగా మీరు కొన్ని గంటల్లో అది స్టార్ట్ చేసే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. సో యూనివర్స్ మీకు ఇచ్చే గైడెన్స్ ఏంటని కూడా చూద్దాం. బట్ ఇక్కడ నాకు చాలా పాజిటివ్ కనిపిస్తుంది. So claim the energy. Okay, Two of Wands, the Empress and Six of Swords, Ace of Swords and Ace of Cups and Two of Swords. So first of all universe ఏం చెప్తుందంటే ఏదైనా ఒక డెసిషన్ తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని డెసిషన్ తీసుకోండి. అదే టూ ఆఫ్ వాండ్స్ అంటే ప్రోస్. ఈ డెసిషన్ తీసుకోవడం వల్ల ప్రోస్ ఏంటి, కాన్స్ ఏంటి, ఓకే, అంటే దానివల్ల వచ్చే లాభాలు ఏంటి, నష్టాలు ఏంటి. సో లాభం అయితే ఎలా ఉంటుంది, నష్టం ఒకవేళ నష్టం వస్తే నేను ఎలా దాన్ని ఓవర్కమ్ అవ్వగలనా లేదా, ఇవన్నీ ఆలోచించుకుని డెసిషన్ తీసుకోండి. అండ్ ఎంప్రెస్, ఎప్పుడైనా సరే మీ సెల్ఫ్ రెస్పెక్ట్ని అయితే పక్కన పెట్టద్దు, ఎలాంటి పెద్ద విషయమైనా సరే. Okay, and six of swords అంటే లైక్ ఎప్పుడు మీకు పీస్ అనేది ఫస్ట్ ప్రయారిటీ. ఎక్కడైనా ఒక సిచ్యువేషన్ మీకు నచ్చట్లేదు అంటే అక్కడి నుంచి పక్కకు జరగడం ట్రై చేయండి. అండ్ మీకు ఒక పర్సన్ ఇంపార్టెంట్, మీ మధ్య చిన్న డిస్టర్బెన్సెస్ ఉన్నాయంటే మీరు దాన్ని ఫిక్స్ చేసుకోవడానికి, లైక్ ఆ గొడవను సార్ట్అవుట్ చేసుకోవడానికి ముందడుగు వేయండి. సో మీకు వద్దు అనుకున్న పర్సన్స్ దగ్గర ఒకలాగా, మీకు ఇంపార్టెంట్ అనుకున్న మనుషుల దగ్గర ఒకలాగా మీరు ఉండాలి. అందరి దగ్గర ఒకలా ఉండడం కష్టం. సో అదే ఇక్కడ. సో మీ మెంటల్ పీస్ ఎవరి మీద డిపెండ్ అయ్యేలా పెట్టుకోవద్దు first of all. And Ace of Swords, Ace of Cups and Two of Swords. Again Two of Swords అంటే being at some cross roads, అంటే ఏదైనా ఒక డెసిషన్ తీసుకోవాలి అంటే ఏం తీసుకోవాలో తెలియదు, అంటే తెలుస్తుంది బట్ టూ ఇంపార్టెంట్ విషయాల మధ్య మీరు స్టక్ అయిపోయినప్పుడు ఎవరికి ప్రయారిటీ ఇవ్వాలి, ఏ డెసిషన్ తీసుకోవాలి అన్న క్లారిటీ మీకు ఉండదు. అలా ఉండకుండా ఒక్కొక్కసారి మీరు డెసిషన్, ఆ క్లారిటీ లేకుండా మీరు డెసిషన్ తీసుకుంటే అది మిమ్మల్ని చాలా చాలా ఎఫెక్ట్ చేయొచ్చు ఫర్దర్గా. సో ఏస్ ఆఫ్ సోర్స్ ఏంటంటే క్లారిటీ, ట్రూత్ అన్నీ తెలుసుకుని ఏది తీసుకుంటే డెసిషన్ ఏది బాగుంటుందని తెలుసుకున్న తర్వాతే, ఒక క్లారిటీ ఆఫ్ థాట్ వచ్చిన తర్వాతే మీరు డెసిషన్ తీసుకోండి. అప్పుడు మీరు దానివల్ల ఎఫెక్ట్ అవ్వరు.
Okay, and Ace of Cups. Ace of Cups అంటే మిమ్మల్ని మీరు ప్రయారిటైజ్ చేసుకోవడం, మిమ్మల్ని మీరు ఇష్టపడడం, మీకు మీరే ఫస్ట్ ప్రయారిటీ, దాని తర్వాత ఎవరైనా. సో ఎవరైనా సరే మీరు మీ గురించి పట్టించుకోకుండా అందరి గురించి పట్టించుకుంటూ మీ వాల్యూని మీరు తగ్గించుకోవద్దు. సో ఫస్ట్ మిమ్మల్ని మీరు ఎలా ట్రీట్ చేసుకుంటున్నారో మిగతా వాళ్ళు కూడా అలాగే ట్రీట్ చేస్తారు. So love yourself first. Okay, first me cup ఫుల్గా ఉంటేనే ఎవరికైనా మీరు ఇవ్వగలరు. మీ కప్పే ఫుల్గా లేకపోతే మీరు ఎవరిని సరిగ్గా ట్రీట్ చేయలేరు. Okay, so energy oracle messages కూడా చూద్దాం. బట్ చాలా చాలా పాజిటివ్ ఉంది, నెగిటివ్ కార్డ్సే లేవు అసలు. డోర్ టు రొమాన్స్, మీలో కొంతమందికి ఒక న్యూ రొమాంటిక్ సైకిల్ బిగిన్ అయ్యే అవకాశం కనిపిస్తుంది మీకు మీ పర్సన్కి. అండ్ జర్నీ, మీలో కొంతమందికి ట్రావెల్ ప్లాన్స్ ఉంటే ఖచ్చితంగా మీరు ట్రావెలింగ్ చేసే అవకాశం కనిపిస్తుంది. ఒకవేళ లేదు అంటే మీ లైఫ్లో ఇప్పటివరకు ఏదైతే జరుగుతుందో అది it's part of your journey అనమాట. And goddess of the moon under the deck అంటే మీ ఇంట్యూషన్ని ఫాలో అవ్వండి, మీ ఇన్నర్ వాయిస్ని నమ్మండి, అది మిమ్మల్ని రైట్ పాత్లోకి తీసుకువెళ్తుంది. ఓకే, ఒక్కొక్కసారి మీకు కన్ఫ్యూజన్ ఉంది, కన్ఫ్యూజన్ స్టేట్ ఆఫ్ మైండ్లో ఉన్నారు, ఏం చేయాలో తెలియట్లేదు అన్నప్పుడు పీస్ఫుల్గా ఒక 20 minutes 30 minutes కూర్చోండి, ఫోన్స్ అన్నీ పక్కన పడేయండి, ఆలోచించండి, మీకు సొల్యూషన్ దొరుకుతుంది. Hold your vision fixed moon. So ఏదైనా సాధించాలి అనుకున్నప్పుడు దాన్ని వదలొద్దు, ఖచ్చితంగా మీ విజన్ని అలాగే హోల్డ్ చేసి ఉంచండి. ఖచ్చితంగా మీకు అది సాధించే కెపాసిటీ మీకు ఉందని మీకు తెలుస్తుంది. And you and your loved ones are safe, new moon in Cancer. So ఇక్కడ మీరు కానీ మీకు సంబంధించిన పర్సన్స్ వేరే కంట్రీలో కానీ వేరే స్టేట్లో కానీ ఉండి మీరు వాళ్ళ గురించి టెన్షన్ పడుతూ ఉంటే ఇక్కడ యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజ్ ఏంటంటే మీరు అట్ the same time మీకు ఇష్టమైన పర్సన్స్ సేఫ్గానే ఉన్నారు. And it's time to release negativity, full moon in Scorpio. So ఎవరైతే నెగిటివ్గా థాట్ చేస్తూ ఉంటారో, థింక్ చేస్తూ ఉంటారో, నెగిటివ్గా ఎక్కువగా బిలీఫ్స్ని క్రియేట్ చేసుకుంటూ ఉంటారో, ఇక్కడ యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజ్ ఏంటంటే మీ నెగిటివ్ థింకింగ్ని బయటికి తీసేయండి, మీ నెగిటివిటీని రిలీజ్ చేసేయండి. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్ నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. Please do share, like and subscribe. Thank you.